గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నాలుగా చాలా మినిమం నాలుగా. తర్వాత ఏంది వచ్చి అయిపోయింది ధనుసు. రైట్. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని ప్రస్తుతం వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే శని పాపగ్రహం, వక్రగతిలో శని సంచారం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి శని భగవానుడిచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శని ధనుసు రాశి వారికి నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీన్ని అర్ధాష్టమ శని అంటారంటే ఏలినాటి శని అంటే గోచారీత్యా 12, 1, 2 స్థానాల్లో సంచరించిన సందర్భంలో నాలుగవ స్థానంలో, ఎనిమిదవ స్థానంలో శని చెడు ఫలితాలు ఇస్తాడు అనేది అందరి యొక్క భావన. కానీ శని చెడే చేస్తాడా మంచి చేయడా అంటే మంచి కూడా చేస్తాడు. కానీ చెడు గుర్తున్నట్టుగా మంచి గుర్తుండదు. శని కర్మకారకుడు, వృత్తికారకుడు. అంటే ఎవరి జాతకంలోనున్న శని బలంగా ఉంటేనే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక శని జీవకారకుడైన గురువుతో కలిసి ఉంటే ఈ వాళ్ళకి తిండి బట్ట దేనికి లోటు ఉండదంటే జీవితాంతం వరకు అన్ని సౌకర్యాలు వాళ్ళు అనుభవిస్తారు. దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. ఇక ప్రస్తుతం మనం టాపిక్లోకి వస్తే ధనుర్రాశి వారికి శని నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీన్ని అర్ధాష్టమ శని అంటారు. అంటే సగం, అష్టమంలో సగం కాబట్టి నాలుగు, అర్ధాష్టమ శని అంటారు. అంటే నాలుగవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు శని చెడు ఫలితాలు ఇస్తాడు. కానీ అది వారి జీవితంలో మొదటిసారి వచ్చిందా, రెండవసారియా, లేకుంటే మూడవసారి వచ్చిందా అనేది కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అయితే ఈ మూడు సార్లు వచ్చినప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే నాలుగో స్థానంలో వస్తే, మొదటిసారి వస్తే దాన్ని మంగు శని అంటారు. ఫలితం ఏంటంటే కష్టము తక్కువ, సుఖహీనత. అంటే కష్టం తక్కువగా ఉంటుంది, సుఖం కూడా తక్కువగానే ఉంటుంది. రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. దానివల్ల ఫలితాలు ఏంటి? మనోచింత, స్త్రీలకు ధన సంతాన లాభము, బంధువైరం అనేది కలుగుతుంది. మూడోసారి వస్తే బంధు నాశనము, విఫల యత్నము అంటున్నారు. కాబట్టి మీ మీ జాతకాలు చూసుకోండి. చూసుకున్నప్పుడు అందులో మొదటిసారా, రెండవసారా, మూడోసారి వస్తుందంటే తిరిగి మళ్ళీ అదే స్థానంలో రావడానికి 30 సంవత్సరాలు పడుతుందంటే ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2.5 ఇంటూ 12 వేసుకుంటే 30 సంవత్సరాలు వస్తుంది. దీర్ఘాయువు కలవారంటే 120 సంవత్సరాలు ఎవరన్నా బతికితే వాళ్ళకి 4 సార్లు వస్తుంది. అసలు నాలుగవ స్థానం అంటే ఏంటారు? నాలుగవ స్థానాలు ఏవేవి ఉన్నాయి అని ఆలోచిస్తే విద్యారాజ్య గృహ ప్రయాణ సరసాన్నాధికారి సద్వాహన నభ్యాంగోచనాని చ బంధు సుహృదో జాత్వం బరేవాపిక పానీయం చ పయస్సుగంధసుఖ వా సప్తమాద్యౌషధం విశ్వాసోమృత వాదమండపజయ స్వేదోభయా కృషి క్షేత్రరామ తటాక కుపకననం తత్తా ప్రతిష్ఠితాద్యో మాతుర్వర్గాని దాన బుద్ధిజనకో దారాస్వ నిక్షేపణం శోధశిల్పగృహే ప్రవేశ పరిమాణాశ్రీ లధామ్యాచ్యుతి పితృవ్యం స్వ సురభోజనం చ మానసోమేష ప్రదేశక్రియా వాల్మీకాశ్రుతిశాస్త్రవృద్ధి మహిషా గోవాది మత్తద్వీప గార్కేత్రోస్తు సస్య సంపద ఇవ వాచా చతుర్థయాత్. అంటే విద్యా రాజ్యము అంటే ప్రైమరీ ఎడ్యుకేషను, రాజ్యం, గృహం, ప్రయాణాలు, నీటి మీద ప్రయాణం, అభ్యంగన స్థానము, తల్లి, బంధువులు, స్నేహితులు, జాతి, మంచి వస్త్రాలు, చెరువులు, సుగంధ నీరు, సుగంధ ద్రవ్యాలు, నీటి సౌఖ్యము, సత్కీర్తి, దివ్య ఔషధము, విశ్వాసము, అసత్యాలు, మంటపాలు, విజయం, చెమట పట్టడం, కష్టార్జితము, భూమి, తోటలు, చెరువులు, బావులు తవ్వడం, ప్రతిష్ఠించడం, మాతృవర్గము, నిదానంగా ఆలోచించడం, తండ్రి ఔన్నత్యము, ధన నిక్షేపణ, బిల్డింగ్సు, శిల్పాలు, గృహప్రవేశము, స్థానభ్రంశము, పిత్రార్జితము, మంచి ఆహారం, మోసగుణము, పుట్టలు, శృతులు, శాస్త్రాలు, అభివృద్ధి, ఎద్దులు, గోవులు, గుర్రాలు, మదపుటేనుగు, సస్యవృద్ధి అనేవి చతుర్థ భావంలో ఉంటాయి. ఇందులో కొన్ని అనేవి ఇబ్బందులు అనేవి కలుగుతాయి. అంటే శని భగవానుడు రుజుమార్గంలో సంచరిస్తున్నప్పుడు ఇవన్నీ నష్టాలు జరుగుతాయి. కానీ శని వక్రంలో సంచరించడం వల్ల వీటిలో కలిగే ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కొంత కుటుంబంలో సమస్యలు రాకుండా తిరిగి తిరిగి ఆలోచించుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, ఆస్తులకు సంబంధించిన సమస్యలు ప్రముఖంగా ఉంటాయి. అంటే ఆస్తులకు సంబంధించిన విషయాలు గొడవలు జరగకుండా చూసుకోవాలి. సరైన సమయానికి భోజనం చేయాలి. వాహన ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అనేది లిక్విడిటీ క్యాష్ అంటే నగదు నిల్వలు సరైన విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలంటే వ్యాపారాన్ని కూడా తిరిగి తిరిగి నిశితంగా పరిశీలించుకుంటూ ఉండాలి. ఇట్లా పరిశీలించుకున్నప్పుడు వక్రగతిలో సంచారం చేస్తున్న శని దోషాల నుంచి కొంచెం ఉపశమనం అనేది వారికి లభిస్తుంది. అనుకూలమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం. శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రులు కాదు అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి.
ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే 12వ స్థానం, 1వ స్థానం, 2వ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2.5 ఇంటూ 3, 7.5 సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో 12లో ఏముంది? నిద్రాభంగ మనోవ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, బంధన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమా తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి 12వ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. 12వ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది.
దేహ సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, 6 నుంచి 7 మధ్యలో ఒక 108 సార్లు, అంటే ఒక జపమాలలో 108 ఉంటాయి, అవి 108 సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.